చెప్తా.
ఓకే సార్, ఓకేనా? ఏం సార్ ఒక్కసారి రాజీనామాతో షాక్ ఇచ్చారు, ఎందుకు రాజీనామా నిర్ణయాన్ని?
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3.5 సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. ఆయన ఆ రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది.
ఎందుకు సార్ రిటైర్మెంట్ ఎందుకు ప్రకటించారు సార్ రాజకీయాలు?
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా తప్పుకోవాలన్నటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
సార్, పూర్తిగా రాజకీయాల నుంచే తప్పుకోవాలని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో మీరు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారనే విమర్శలు కూడా వస్తున్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో 151 స్థానాలు సాధించుకున్నది. 2024 ఎన్నికల్లో 40% ఓటింగ్ సాధించుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. నాలాంటి వాళ్ళు 1000 మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
సార్, మీరు రాజీనామా కానీ ఇవన్నీ విషయాలు గతంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? లేదు నేను వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయాలనుకుంటున్నాను అనేటువంటి అంశాన్ని మీ పార్టీలో ఉన్న ముఖ్యులకు కానీ Jagan గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళారా?
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
మీరు ఆ అంశాలు చెప్పినప్పుడు ఆయన ఏ రకంగా స్పందించారు సార్ Jagan గారు?
ఒక్కొక్కరు
ప్రస్తావించే అవకాశం లేదు. రాజకీయాల గురించి మాట్లాడరా భవిష్యత్తులో?
భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
సార్, మీకు
సార్, పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు.
రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఇక ప్రాథమిక సభ్యత్వం అన్నటువంటిది ఎలా ఉంటుంది?
అంటే పార్టీ ఫార్మల్ ఇది ఉండాలి కదా, రాజీనామా చేయటం అది ఇది ఉండాలి.
వెళ్ళిన తర్వాత రాజీనామా సమర్పించడం జరుగుతుంది.
సార్, ఇది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది అనేది ఒక విమర్శ వస్తుంది. గతంలో టీడీపీ నుంచి ఎంపీలు బీజేపీలకు వెళ్ళారు. అలాగే vijayasai reddy రాజీనామా చేసిన తర్వాత, అలాగే వైసీపీ వాళ్ళు వెళ్ళిన తర్వాత బీజేపీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది.
నేను బీజేపీలో చేరతానని
అంటే మీరు గతంలో ఏదైతే టీడీపీ వాళ్ళు రాజీనామా చేసి బీజేపీ
మీరు కూడా బీజేపీలోకి వెళ్తారనేటువంటి
Are Krishnaiah గారు అట్లనే
మీకంటే ముందు
ప్రచారం కూడా జరుగుతుంది
సార్, are Krishnaiah గారు అట్లనే
వైసీపీ ఎంపీలు
vijayasai reddy గారు.
రాజీనామా చేశారు. ఆయనకు బీజేపీ టికెట్, మళ్ళీ బీజేపీ ఆయన ప్లేస్ని రీప్లేస్ చేసింది, ఆయనకే ఇచ్చింది.
అంటే బీజేపీ ప్రభావం ఉంది మీ మీద అని.
ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మీకు కూడా అట్లాంటిది వస్తుంది అనేది చర్చ నడుస్తుంది.
నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను.
Sir, can you speak in English also?
Sir, Jagan తో ఏమైనా విభేదాలు ఉన్నాయా?
Governor లాంటి పోస్ట్, భవిష్యత్తులో గవర్నర్ లాంటి పోస్టులు తీసుకుంటారు.
నేను ఇప్పుడే చెప్పాను కదా, Jagan గారు ఈరోజు కాదు, 4 దశాబ్దాలుగా, 3 తరాలుగా రాజారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు 3 తరాలుగా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను. ఈ జీవిత కాలంలో ఏ రోజు కూడా ఆ కుటుంబంతో విభేదాలు అన్నటువంటివి రావు, ఇంతవరకు లేవు, భవిష్యత్తులో కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు.
మీకంత సుదీర్ఘ అనుభవం ఉంది.
Jagan అక్రమాస్తుల కేసులో మీరు కూడా ఉన్నారు అందులో కేసులో. సో ఈ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో బీజేపీ కానీ ఇతర పార్టీల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి వల్ల ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది
ఏ అక్రమ ఆస్తుల కేసు?
Jagan కి సంబంధించి.
ఎప్పటి కేసులు? పాత కేసులా?
పాత
పాత కేసులు అన్నటువంటివి గతంలో కానీ వెళ్తే 2011వ సంవత్సరం ఆగస్టు 10వ తారీఖున ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. 2011 అప్పట్లో ఎన్నో ఆశలు పెట్టినా చూపించినా కూడా, నన్ను అప్రూవర్గా మారమని ఎంత బలవంత పెట్టినా కూడా, దైవాన్ని నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఆ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా నేను అప్రూవర్ కావడానికి నిరాకరించాను. ఆ రోజు పరిస్థితే ఈ రోజు కూడా. ఎటువంటి పరిస్థితుల్లో దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పడు, ఒక వ్యక్తికి మోసం చేయడు, నమ్మక ద్రోహం అన్నటువంటిది ఉండదు, వెన్నుపోటు రాజకీయాలు, వెన్నుపోటు వ్యాపార లావాదేవీలు ఉండవు అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీపై చాలా కేసులు పెట్టాయి సార్.
సార్ అదే.
మరి ఈ కేసులన్నీ ఎట్లా ఎదుర్కోబోతున్నారు? రాజకీయాల నుంచి బయటకు వెళ్తే తదుపరి ఈ కేసుల విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తారు?